కాకా వెంకటస్వామి స్మారక పెద్దపల్లి పార్లమెంట్ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వివేక్, కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకృష్ణలు ప్రారంభించారు. అనంతరం వివేక్, వినోద్, వంశీకృష్ణలు మాట్లాడుతూ అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్, అప్పటి మంత్రి చిదంబరంతో బీసీసీఐని డెవలప్ చేయడానికి కృషి చేశామని, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్లుగా పనిచేసిన కాలంలో మారుమూల గ్రామాలకు క్రికెట్ ఆటను తీసుకువెళ్లినట్లు చెప్పారు. ముందుగా కాకా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్లేయర్స్ని పరిచయం చేసుకుని కొద్దిసేపు బ్యాటింగ్, బౌలింగ్ చేసి క్రీడాకారులు ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో క్రికెట్ అంశం వచ్చినప్పుడు అందరు కూడా కాకా కుటుంబంని గుర్తు చేసుకుంటారు. కాకా వెంకటస్వామి గారు ఈ దేశంలో వరల్డ్ కప్ ఈ దేశానికి రానికే అప్పుడు కాకా వెంకటస్వామి గారు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి ఈ బీసీసీఐకి ఏదైతే ట్యాక్స్ ఎగ్జామ్షన్ రావాలో ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకొచ్చి వరల్డ్ కప్ని ఈ దేశంలో పెట్టేలాగా ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు ప్రయత్నాల వల్ల మా అన్న వినోద్ గారు అప్పుడు వారు హెచ్సిఏ ప్రెసిడెంట్ ఉండే, వారు మా నాన్నగారితో తీసుకెళ్ళి చిదంబరం ఫైనాన్స్ మినిస్టరు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో చర్చించి ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకురావడం వలన క్రికెటే ఈ దేశంలో వరల్డ్ కప్ రావడము, క్రికెట్ని ఇంకా ఎక్కువ బీసీసీఐని బలంగా అయ్యి క్రికెట్ని అన్ని చోట్ల కూడా ప్రోత్సాహం చేయబడుతుంది. నిజంగానే ఈ దేశంలో యువకులందరూ కూడా క్రికెట్ అంటే వారందరూ కూడా క్రికెట్ పైనే దృష్టి పెట్టుకొని క్రికెట్ని ఇంకా ఎక్కువ బలపరచాలని చెప్పి హెచ్సిఏ, బీసీసీఐ ప్రయత్నం చేస్తుంది. మా అన్నగారు హెచ్సిఏలో 11 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నారు. నేను కూడా ఒకసారి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినాను. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి స్పాన్సర్షిప్స్ ఎవరు కూడా ముందుకు రానప్పుడు మా నాన్నగారి ఆదేశాల ప్రకారంగా, కాకా వెంకటస్వామి గారి ఆదేశాల ప్రకారంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి స్పాన్సర్షిప్ చేసి ఆ స్టేడియం నిలబడటంలో ఒక కీలకమైన పాత్ర వేసినారు. తర్వాత గ్రామాలలో క్రికెట్ గుర్తింపు చేయాలి, గ్రామాలలో క్రికెటర్స్ని కూడా దేశ స్థాయిలో రావాలని చెప్పి కాకా వెంకటస్వామి ఫౌండేషన్ అని చెప్పి అప్పుడు హెచ్సిఏ ద్వారా ఒక క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడు అన్ని జిల్లాలలో, అప్పుడు 10 జిల్లాలు ఉండే తెలంగాణలో, అన్ని 10 జిల్లాలలో ఈ క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది మారుమూరు ప్రాంతాల నుంచి అప్పుడు క్రికెటర్స్గా ఎదగడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ క్రికెట్ టోర్నమెంట్ సక్సెస్ తర్వాత చాలా చోట్ల కూడా రూరల్ క్రికెట్లో పాల్గొని ఈ రూరల్ క్రికెట్ని ప్రోత్సహిస్తున్నారు. మేము బెల్లంపల్లిలో వినోద్ గారు గెలిచిన తర్వాత, నేను గెలిచిన తర్వాత ప్రత్యేకంగా చాలా చోట్ల కూడా వెంకటస్వామి కప్పు పెట్టుకుంటాం సార్, మీరు దానికి స్పాన్సర్ చేయాలని చెప్పి చాలా చోట్ల కూడా ఈ రిక్వెస్ట్ రావడం జరిగింది. అప్పుడు ఈ ఆలోచన వచ్చింది, కాకా వెంకటస్వామి కప్ పెద్దపల్లిలో అన్ని 7 నియోజకవర్గాలలో ఈ పోటీలు చేసి ఈ గ్రామం నుంచి వచ్చిన క్రికెటర్స్కి ఒక అవకాశం కల్పించాలి, వాళ్ళందరికీ కూడా క్రికెటింగ్ ఫెసిలిటీస్ కల్పిస్తూ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటి మ్యాచ్ మన బెల్లంపల్లిలో వినోద్ గారు అక్కడ ఎమ్మెల్యే వారు ప్రారంభం చేయబోతున్నారు. ఈ Kaka Venkataswamy cricket tournament Peddapalli parliament నియోజకవర్గంలో, అంటే 7 నియోజకవర్గాలలో, అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ పోటీలు చేసి ఈ క్రికెటర్స్ అందరికీ కూడా వారికి కిట్స్ ఇవ్వడంలో వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రైజ్ కాకా వెంకటస్వామి ఫౌండేషన్ ద్వారా వారికి ఇప్పించి ఈ క్రికెట్ని మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంకా ఎక్కువ ప్రోత్సహించాలని చెప్పి మేము ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం.
ఉట్టి తెలంగాణనే కాదు, యావత్ భారతదేశంలో ఒక క్రేజ్ లెక్క పెరిగింది. ఆ క్రేజ్ పెరగటంలో చాలామందికి తెలియని ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఉన్నది. అసలు క్రికెట్ సమస్య గురించి మేము స్కూల్ ఉన్నప్పుడు మా నాయన అప్పుడు 1969లో టెస్ట్ మ్యాచ్ ఉండే ఇండియా న్యూజిలాండ్ది. హైదరాబాద్లో అయితే మేము అప్పుడు స్కూల్కి వెళ్ళి మా నాయన తీసుకుపోయి మ్యాచ్ చూపించాడు. ఆ మ్యాచ్ చూసిన తర్వాత మాకు ఇంట్రెస్ట్ అనేది క్రికెట్లో పెరిగింది అప్పటి నుంచి. ఇక దాని తర్వాత ఆడే అవకాశాలు దొరికినాయి కాలేజీలో, స్కూళ్ళల్లో, లీగ్లల్లో, హెచ్సిఏలో కూడా ఆడినాం. ఆ ఉన్న ప్యాషన్తోని, ఆ ఉన్న ఇంట్రెస్ట్తోని క్రికెట్ని డెవలప్ చేయాలనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని మా నాయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా హెచ్సిఏకి 10 రూపాయలు లేనప్పుడు కూడా నేను అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నా, ఒక రూపాయి కూడా లేకుండే ఒక స్పాన్సరర్ వచ్చి ఇమ్మంటే కూడా ఎవరు రాకే ముంగట రాలే. అప్పుడు మా నాయన ఆదేశాల ప్రకారంగా మా తమ్ముడు కూడా కంపెనీ తరఫు నుంచి రిజల్యూషన్ పాస్ చేసి దాదాపు 4.5 కోట్ల రూపాయలు ఆ టైంలో స్టేడియం దగ్గర రూపాయి లేనప్పుడు అది ఇప్పించిన తర్వాత స్టేడియం కట్టే అవకాశం పెరిగింది. దానికి కూడా మా నాయన శివలాల్ యాదవ్ మేము పోయి ఆడ గ్రౌండ్ మీద కూర్చొని చూస్తే ఒక ఉట్టి ఒక రాయి ఉండే. ఆ రాయి కాడకెళ్ళి ఇప్పుడు ఒక పెద్ద మాన్యుమెంట్ చేసి రెడీ పెట్టినామాడ. ఆ రెడీ పెట్టినందుకు పోయిన అధికారులు, పోయిన రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిండ్రంటే యాంటీ కరప్షన్ బ్యూరోలో నన్ను ఆడ మేము డబ్బులు ఇచ్చి స్టేడియం కట్టిన తర్వాత మేమంట 10 రూపాయలు దాంట్లోకి వెళ్ళి సంపాదించమని ఒక తప్పుడు కేసు ఫ్యాబ్రికేట్ చేసి ఇది చేసి ఇట్లుంది వాళ్ళు ఇచ్చిన కనికరం. దాని తర్వాత రకరకాలుగా ఇంటర్వ్యూ తీసుకుర్రు. ఆ ఈడియోలు పిలిచి దగ్గర దగ్గర 8-10 గంటలు కూర్చోబెట్టిర్రు. దాంట్లో సమస్యనే లేదు, కానీ వాళ్ళు చేసేసారు. సరే వాళ్ళు ఏమన్నా అడిగితే మేము డ్యూటీ చేస్తున్నాం సార్, మాకు దాని తప్ప ఇంకేం తెలియదు అన్నారు. సరే ఓకే అని తీసుకున్నాము. దానికి ఏ సందర్భంగా ఇన్వెస్టిగేషన్ కావాలో చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా కుటుంబానికి చేసే ఏ లెవెల్లో ఇబ్బంది పెట్టాలను అనే ఒక ప్రోగ్రాం వేసారు. దానికి కూడా మేము మా నాయన ఇచ్చిన ఆశీర్వాదంతో, ఎందుకంటే మా మనసు క్లీన్ ఉన్నది, మాకు ఎవరితోని 10 రూపాయలు సంపాదించుకునే అటువంటి ఆశ లేదు. నేను సంపాదించుకోము, మా నాయన ఇచ్చిన ఆశీర్వాదమే చాలు మాకు. అందుకోసం ఆయన పేరు మీద ఉన్న పెద్దపల్లే కాదు, యావత్ తెలంగాణలో ఒకవేళ మోక దొరికితే అన్ని జాగాలలో కూడా క్రికెట్ పెట్టే అవకాశం ఉంది. టోర్నమెంట్ కండక్ట్ చేయాలంటే కూడా అంత ఈజీ కాదు. మాకున్న ఎక్స్పీరియన్స్తో నేను ప్రెసిడెంట్గా ఉంటే 11 ఏళ్ళు, మా తమ్ముడు 2 ఏళ్ళు ఉన్నాడు. మా నాయన పేరు మీద కూడా ఫౌండేషన్లో అన్ని జిల్లాలకి వెళ్ళి అందరినీ టీమ్స్ తీసుకొచ్చి ప్రాక్టీస్ మ్యాచ్లు చేసినాం, టోర్నమెంట్ కండక్ట్ చేసినాం. చాలా పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో ఫైనల్స్ అయినంటే రకరకాలుగా టెలికాస్ట్ అయింది, రకరకాలుగా ప్లేయర్స్ అందరు బయటకు వచ్చారు. నేను టెక్నికల్ కమిటీ మెంబర్ గవాస్కర్ గారు చైర్మన్ ఉన్నప్పుడు బీసీసీఐలో పనిచేసేటప్పుడు ఇవాళ దాకా బీసీసీఐలో ఇప్పటిదాకా ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ కాకపోతే వరల్డ్ కప్ వచ్చే ముచ్చట లేకుండే.
ఆ టైంలో మా నాన్నగారు, ఇప్పుడే మా తమ్ముడు చెప్పినట్టు పెద్దలు మన్మోహన్ సింగ్ గారు చిదంబరం గారితో పర్సనల్గా మాట్లాడి ఐసీసీ వార్నింగ్ ఇచ్చింది, 4 డేస్ లోపల ఒకవేళ మీరు ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ కమిట్మెంట్ గిట్ట అప్రూవల్ లేకపోతే మేము ఛాంపియన్స్ ట్రోఫీ షిఫ్ట్ చేసి శ్రీలంక, పాకిస్తాన్ పంపిస్తాము, మీకు వచ్చే 2011 వరల్డ్ కప్ ఆపర్చునిటీ దొరకది అని. అంటే ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ ఉండే ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ చేయడానికి. 3 రోజులలో అప్లికేషన్ తీసుకుపోయి బీసీసీఐ తరఫు నుంచి తీసుకుపోయి పెద్దలు మన్మోహన్ సింగ్ గారి ఆశీర్వాదంతో మా నాయన ఇచ్చిన రిక్వెస్ట్ని వాళ్ళు అప్రూవ్ చేసి ఛాంపియన్స్ ట్రోఫీ సక్సెస్ఫుల్గా 2006 నుంచి కండక్ట్ చేసిన తర్వాత అది సూపర్ సక్సెస్ అయిన తర్వాతనే ఐపీఎల్ పుట్టింది. అంటే మేము ఐపీఎల్ పుట్టి అని కూడా ఒక కారణం, ఛాంపియన్స్ ట్రోఫీ అయిన తర్వాతనే ఐపీఎల్ సృష్టించింది. దాని తర్వాతనే 8 టీంలు క్రియేట్ చేసినాం బీసీసీఐలో. వాళ్ళు చేసిన తర్వాత ఇవాళ ఆ రోజు ఒక్కొక్క టీంకు 200 నుంచి 300 కోట్ల రూపాయల ఉన్న ఆ టైంలో టీము ఇవాళ దాని వాల్యుయేషన్ చూసుకుంటే 12 నుంచి 15 వేల రూపాయల కోట్ల రూపాయలు వర్త్ ఒక టీం అయిపోయింది. $1 బిలియన్ టర్న్ ఓవర్ అయిపోయింది. ఐపీఎల్ అంటే it's world's best tournament. ఎందుకైందంటే ఇదంతా మన్మోహన్ సింగ్ గారు మా నాన్నగారు చేసిన కృషి ఆ టైంలో. అప్పుడు పెద్దలు శరద్ పవార్ గారు, లలిత్ మోడీ గారు వాళ్ళు కన్సర్న్ పీపుల్ ఉండే ఐపీఎల్లో. నేను కూడా ఆర్గనైజింగ్ కమిటీలో మెంబర్గా ఉండింటే ఆ టైంలో. ఇవాళ అంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత కూడా మేము బీసీసీఐకి, హెచ్సిఏకి ఎల్లకాలం రుణపడి ఉన్నాము. వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ని మేము దాన్ని పెద్దపల్లే కాదు యావత్ తెలంగాణలో కూడా సపోర్ట్ చేసే కార్యక్రమాన్ని మేము పెట్టుకుంటున్నాము. ఈ టోర్నమెంట్ని మేము మా నాయన పేరు మీద ప్రత్యేకంగా జనాలకు, ఎందుకంటే అప్పుడే మా గవాస్కర్ అన్నంటే రూరల్ టాలెంట్ని సరిగ్గా ట్యాప్ చేస్తలేము, ఆ టాలెంట్ని గిట్ట సరిగ్గా ట్యాప్ చేసుకుంటే ఇప్పుడున్న టీంలో కూడా ఇటువంటి దగ్గర దగ్గర 10 ఇండియన్ టీంలు కావాలి అని ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్పిండు. ఆయన అంత పెద్ద ప్లేయర్ వరల్డ్ ఇప్పటిదాకా పుట్టలే. నాకు ఆయనతో పర్సనల్ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే పద్ధతి, ఆయన ఆడిన రోజులు గిట్ట గుర్తు చేసుకుంటే ఆయనంత పెద్ద క్రికెటర్ ఇప్పటిదాకా వరల్డ్లో ఎవడు పుట్టలేని నా దృష్టిలో. ఎందుకంటే 1983, 84లో ఆడినప్పుడు హెల్మెట్లు లేవు, కార్డులు లేవు, ఏం సపోర్టింగ్ సిస్టమ్ లేదు. ఆయన ఆడినప్పుడు 160 కిలోమీటర్ల స్పీడ్లు ఉన్న బాల్ని ఆయన వితౌట్ హెల్మెట్ ఆడిన ఘనత ఆయనంత పెద్ద క్రికెటర్ ఎవరు పుట్టలే. ఇవాళ కోహ్లీ, టెండూల్కర్ అందరూ ఆడుతుర్రు, వాళ్ళు కూడా ఆడుతున్నారు, కానీ ఈయన లెవెల్లో ఆ స్పీడ్కు తగ్గట్టు రాలే. కానీ నేను కంపారిజన్ చేస్తలేను. అల్టిమేట్గా క్రికెట్ గెలిచింది. ఆ ప్రోత్సాహంతో మా కుటుంబానికి ఇచ్చిన ఆ సపోర్ట్తో ఉన్న పెద్దపల్లికి మేము అందరినీ క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఈ టోర్నమెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికే ప్రతి ఒక్క యువకులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అందరూ కోఆపరేట్ చేయండి. క్రికెట్ ఆడడం అంటే అంత ఆషామాషి కాదు, చాలా స్టామినా కావాలి, బాడీ బిల్డింగ్ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి, బాల్ ప్లేయింగ్ అనేది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది, చాలా ఎడ్యుకేషన్ అది. నేను అందరికీ యువకులకు చెప్తున్నా, ఎంత మీరు కాన్సన్ట్రేట్ చేసి క్రికెట్లో సక్సెస్ అవుతారో అంత మీ వర్క్లా, మీ ప్రొఫెషన్లా, మీ స్టడీస్లా, మీరు అడిగిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మీరు సక్సెస్ అవుతారని అది ఒక పూర్తిగా విశ్వాసం ఉన్నది. దీన్ని మీరు ఒక ఆపర్చునిటీ కింద యూజ్ చేసుకోమని ఉన్న పెద్దపల్లిలో ఉన్న సోదరులకు అందరికీ మళ్ళొకసారి నేను మంచిగా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నాము. మా కుటుంబం తరఫు నుంచి తీసుకున్న ఈ క్రికెట్ టోర్నమెంట్ని మా నాన్నగారి పేరు మీద పెద్ద సక్సెస్ కావాలని ప్రతి ప్లేయర్ని పార్టిసిపేట్ కండి. పార్టిసిపేషన్ is important. అది చేస్తేనే మీకు పెద్ద సక్సెస్ అవుతుంది. దీన్ని మా నాయన పేరు మీద తీసుకున్న అడ్వాంటేజ్ని పిల్లలందరికీ మేము సపోర్ట్ చేస్తాము.
పెద్దలు వినోద్ గారు, వివేక్ గారు చెప్పినట్టు మా కాక మీద ఒక టోర్నమెంట్,
తాతను
మా తాత వెంకటస్వామి గారి పేరు మీద ఒక టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. పెద్దపల్లి నియోజకవర్గ ప్రతి యువతలకు ఇది ఆహ్వానం కూడా. గ్లేజ్ బాల్ టోర్నమెంటు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తే యువతలు, ఇప్పుడే వినోద్ గారు చెప్పినట్టు యువతలకి చాలా టీమ్ స్పిరిట్ అనేది పెరుగుతుంది. జీవితంలో విన్నింగ్ లూజింగ్ అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అని చెప్పేది అందరికీ తెలుస్తుంది. జీవితంలో ఎదగాలంటే స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా మన చైల్డ్హుడ్, మన యువతలో ఒక భాగం అయి ఉండాలి. ఆ ఆలోచనతోటి క్రికెట్తో ఉన్న అనుబంధము మా పెద్దనాన్న వినోద్ గారు, మా నాన్న వివేక్ గారు, నేను అందరము క్రికెట్ ఎంతూజియాస్ట్స్. మా స్కూల్లో కూడా క్రికెట్ ఆడడం జరిగింది. స్కూల్ టీంలో కూడా క్రికెట్ ఆడినాము. అయితే ఈ టోర్నమెంటు డీటెయిల్స్ చెప్పాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో మండల్ వైజు ఒక్కో మండల్ వర్సెస్ ఇంకో మండల్ మ్యాచెస్ పెట్టాము. అది సుమారు ఒక 35 మ్యాచెస్ ఉంటాయి. దాంట్లో క్వాలిఫై, అది round robin league type matches ఉంటాయి. అవి క్వాలిఫై అయిన వాళ్ళు కాన్స్టిట్యున్సీ వర్సెస్ కాన్స్టిట్యున్సీ ఆడడం జరుగుతుంది. అక్కడ ఒక 21 మ్యాచ్లు జరుగుతాయి. దాంట్లో విన్నర్కి ఒక ప్రైజ్ అమౌంట్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాకా పేరు మీద పెట్టిన ఈ టోర్నమెంటు స్పోర్ట్స్ అనేది కేవలం గేమే కాదు, లైఫ్లో లెర్నింగ్ లెసన్ కూడా ఉంటుందని చెప్పి చాలామంది యువతలకు ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. మీరందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొని ఒక మంచి సక్సెస్ చేసి ఇక్కడ పెద్దపల్లి నుంచి మన ఇండియన్ క్రికెట్ టీంకి ఖచ్చితంగా ప్లేయర్స్ వెళ్దామని చెప్పిన కోరిక నెరవేరుస్తుందని చెప్పి.